మీ ఆశీస్సులు, బ్లెస్సింగ్స్ మీ ఖమ్మం పీపుల్ ప్రజలందరూ మా మీద ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు నేను కొంచెం మా కోసం చెప్పుకోవాలి. మేడం గారు పాపం ఆయన వెళ్తా అంటే ఆమె కోసం అవకాశం ఇచ్చారు. నేను 25 ఇయర్స్గా నేను ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నాను. 12 సినిమా డైరెక్ట్ చేశాను, 6 నంది అవార్డు తీసుకున్నాను. నాకెందుకో ఈ అప్పుడప్పుడు కమర్షియల్ సినిమాలు చేస్తున్నప్పుడు కూడా ఒక సామాజిక అంశం మీద కూడా మనం సినిమాలు చేస్తే మనం లేకపోయినా మనం ప్రజలకు గుర్తుంటామనే ఉద్దేశంతో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంతకుముందు మర్రి చెట్టు సినిమా చేశాము, దానికి 9 నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. ఇప్పుడు దాని దృష్టిలో పెట్టుకొని ఈ చెట్లను ఈయన రామయ్య గారి కోసం తెలుసుకుంటూ ఉన్నాను. మీడియాలో కూడా చూశాను, ఆయన కోసం ఆయన చేసిన పనులను చూశాను. అట్లాగే ఆయన మళ్ళీ వాళ్ళ జానకమ్మ గారిని కలిసి కొన్ని డీటెయిల్గా తెలుసుకున్నాము. ఆయన 100% ఆయన బయోపిక్ భావితరాలకు తేలాల్సిన అవసరం ఉంది. సో అందుకని మీ దీని మీదే మా ఇప్పుడు కొత్త సినిమా చేయాల్సింది ఆపి ఇప్పుడు డిసెంబర్ సెన్సార్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను బ్రహ్మాజీ గారిని కలిశాను. సార్ ఇది కథ విని ఆయన కూడా కొన్ని మీడియాలో కూడా ఆయన సేకరించి చాలా బాగుంది డైరెక్టర్ గారు, నేను తప్పకుండా చేస్తానని చెప్పి ఆయన ముందు చెప్పకూడదు. ఆయన రోజుకు లక్షలు ఎబో లక్ష తీసుకుంటారు, ఆయన లక్షలో తీసుకుంటారు. ఆయన దీనికి 6 రోజులు చేయాలి సార్ అని చెప్తే రూపాయి తీసుకోకుండా యాక్టింగ్ చేస్తున్నారు. మీరు తప్పకుండా మీరు అందరు క్లాప్స్ కూడా సార్కి మీరు విషయం చెప్పాలి. అంత గొప్ప మనసున్న వ్యక్తి ఆయన. ఇండస్ట్రీలో కూడా ఇప్పటివరకు ఆయన ఎబో 30 ఇయర్స్ ఆయన ఉన్నారు. మంచి నో కాంట్రవర్షియల్, చాలా మంచి హృదయం ఉన్న నటులైన, చాలా మంచి పేరుంది. ఆయన ఒప్పుకున్నందుకు చాలా thank you sir, మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే ఈ కథ హీరో గారిని ఒప్పించిన తర్వాత ఎవరు దీన్ని ప్రొడ్యూస్ చేయాలో ఏమిటి, ఇదేమో కమర్షియల్ కాదు, ఇది 100% అవార్డు సంబంధించిందని చెప్పేసి నేను ఎవరు ప్రొడ్యూసర్ అని ఆలోచిస్తున్నప్పుడు ఈ వనజీమయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని లింగంపల్లి చంద్రశేఖర్ గారిని 15 సంవత్సరాలుగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అని ఒక సంస్థ పెట్టి ఆయన పాపం చేస్తూ ఉన్నారు, కష్టపడుతున్నారు. ఆయనే చూడడానికి పిట్ట పిల్లంత చిన్నగా ఉంటాడు కానీ ఆయన హృదయం చాలా మంచిది. లేదు డైరెక్టర్ గారు నేను ఏదైనా ముందుకు వస్తాను, అవసరమైతే ఆస్తిని అమ్ముతాను దానికోసం అన్నాడు. వనజీవి రామయ్య గారు ఆస్త మీ చెట్లు పెంచినట్టు ఆయన కూడా కొన్ని ఇబ్బందులు పడినా చిత్రాన్ని నిర్మించినందుకు చాలా thank you Chandrasekhar గారు. మిమ్మల్ని పరిచయం చేసిన గణయాది గారు ఉన్నారు, లిటిల్ రైటర్ గణయాది గారు నిలబడండి. ఈ సార్ పరిచయం చేసింది గణయాది గారే. ఈ పాట రాసింది ఇందాక మీరు విన్న పాట రాసింది కూడా సారే. అంచేత ఆయన కూడా ధన్యవాదాలు గణయాది గారు. అయితే అలాగే సార్ ఇక ముందుకు ఇక్కడికి రావాలి, ఎక్కడ రావాలి, మన రానమ్మ జానకమ్మ క్యారెక్టర్ చెప్తే రానమ్మ వినారి ఈమె కూడా పాపము కరెక్ట్గా ఆమె గెటప్ చూసి జానకమ్మ గారికి బాగుంటుంది అనుకున్నాము. ఆమె చెప్పగానే ఆమె కూడా ఏం పెద్దగా డబ్బులు డిమాండ్ చేయకుండా 15 సంవత్సరాలుగా చాలా సినిమాలు యాక్ట్ చేస్తుంది ఆమె. ఆమె కూడా పాపం డబ్బులు తీసుకోకుండా యాక్ట్ చేస్తూ ఉంది. ఇక్కడ అందరూ యూనిట్గా వర్క్ చేస్తున్నామండి. అట్లాగే దీనికి ఈ పాట ఇందాక విన్నారు మీరు, ఆ పాటలోనే కథ ఉంది. అంత అద్భుతంగా పాట చేసిన మా బల్లిపల్లి మోహన్ గారు పాపం ఆయనే భుజాన్ని వేసుకొని ఈ రోజు ఇంత పెద్ద ఈవెంట్ని ఇక్కడ చేయడానికి కారణం కూడా ఆయన మిత్రులు ఇక్కడ చాలామంది, సతీష్ గారు, కార్పొరేటర్లు అందరూ ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ఇంత పెద్ద ఈవెంట్, ఇవంతా టెంట్ అంతా వాళ్ళే వేయించారు ఎంతో ప్రేమతో. మేము ఒక్క రూపాయి ఇవ్వటం లేదు. మనకు మా ప్రేమ మిత్రుడు మన రవికుమార్ గారు ఉన్నారు, వెనకాల నిలబడున్నారు ఆయన. ఆయన మాకు ఉండడం అకామిడేషన్ ఫ్రీ ఇప్పించారు ఆయన. ఆయన కూడా మాకు కిరణ్ గారు, ఆయన ఎంతో మంచి హృదయంతో ఇప్పించారు. ఆయన చాలా thanks Kiran గారు, మీరేమో వెనక నిలబడి ఉన్నారు. ఇట్లాగే ప్రతి ఒక్కరు ఇక్కడ బల్లేపల్లిలో ఎంతో ప్రేమగా చాలా ప్రతి ఒక్కరు సహకరిస్తున్నందుకు చాలా సంతోషం అండి. మా టీం తరపు నుంచి అందరికీ మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే మేయర్ గారికి చాలా thank you అమ్మా, మీరు ఎంతో టైము వెచ్చించి వచ్చారు, మమ్మల్ని ఏం టెన్షన్ పెట్టకుండా ఉన్నారు, బాగా చేసి వెళ్ళిపోయారు. అట్లాగే డిఎఫ్ఓ గారు, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసరు సిద్ధార్థ్ గారికి కూడా మేము thank చెప్తా ఉన్నాము. ఆయన కూడా సహకరిస్తూ వెళ్ళేటప్పుడు చెప్పారు, డైరెక్టర్ గారు మీకు ఏం కావాలో మేము కోఆపరేట్ చేస్తాము అని చెప్పి వెళ్ళారు. Thank you sir. అట్లాగే చాలామంది పిలిచాము, మినిస్టర్లు అందరూ మంత్రులను పిలిచాము మేము. ఏమైందంటే ఎవరి బిజీలో వాళ్ళు ఉండి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఫోన్లో తెలియజేశారు. అయినా కూడా ఎక్కడున్నా వారి బ్లెస్సింగ్స్ మాకు ఉంటాయని కోరుకుంటున్నాము. ఈ సినిమాకి ఇప్పుడు పాఠ్యాంశంగా ఉంది ఈ సినిమా. ఈ సినిమా పిక్చర్ రూపంలో వస్తే గద్దర్ అవార్డు వచ్చింది అనుకోండి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో యూనివర్సిటీలో, స్కూల్స్లో ఇది పాఠంగా ఉంటుంది ఈ వీడియో. అట్లాగే నేషనల్ అవార్డు వచ్చిందంటే దేశవ్యాప్తంగా యూనివర్సిటీలో ఈయన గురించి సినిమా ఉంటుంది. దీన్ని మేము గ్లోబల్ ప్రాబ్లం కాబట్టి ఎన్విరాన్మెంటల్ ఆస్కార్ కూడా వేయడానికి ప్లాన్ చేస్తున్నాం. 100% రామయ్య కోసం ఐక్యరాజ్య సమితిలో ఒక టాక్ ఉంది. ఆయనకు ఆ విషయం తెలియదు, పాపం ఆయన చనిపోయారు కాబట్టి. ఆయన ఎక్కడున్న ఆత్మ సంతోషిస్తుందని, ఆయన ఆశీస్సులు మాకు ఉంటాయని కోరుకుంటున్నాము. తప్పకుండా మీ బ్లెస్సింగ్ ఆస్కార్ కూడా రీచ్ అవుతామని మాకు ఎంతో నమ్మకం ఉంది. తప్పకుండా ఈయన కథని అద్భుతంగా చిత్రీకరించడానికి మేము కృషి చేస్తున్నాం. అద్భుతం కథ వచ్చింది. కథ ప్రతి క్యారెక్టర్ ఇందులో మేము ఇన్వాల్వ్ చేసాం. కథ చాలా బాగా వచ్చింది. ఆయన లైఫ్ ఏంటనేది సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. అట్లాగే ప్రతి ఒక్కరు మా కెమెరామెన్ గారు చాలా సీనియర్ రమణ గారు, ఆయన కూడా సహకరిస్తూ ఉన్నారు. ఆయన కూడా చాలా ప్రతి ఫ్రేమ్ కూడా బాగా చేస్తూ ఉన్నారు. మ్యూజిక్ కానీ, స్టిల్స్ రమణ గారు కానీ, ప్రతి ఒక్కరు, లైన్ ప్రొడ్యూసర్ మా రమణ గారు ఉన్నారు, రవీంద్రనాథ్ అల్లే, ఆయన మాకు మంచి మిత్రుడైన మొదటి నుంచి ఈయన కూడా సహకరిస్తూ ఉన్నారు లైన్ ప్రొడ్యూసర్ గారు. సో ఇట్లాగా ప్రతి ఒక్కరు సహకరిస్తున్నందుకు చాలా thanks అండి. అట్లాగే మా రాణి గారిని, మా ప్రొడ్యూసర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన ఖమ్మం పట్టణంలో జరుగుతున్నటువంటి పద్మశ్రీ వనజీవి రామయ్య జీవిత చరిత్రను ప్రకృతి పరిరక్షణ ఫిలిప్ ఆధ్వర్యంలో నేడు మన ఖమ్మంలో ఇట్టి ఒక పండుగ వాతావరణాన్ని, ఇట్టి పండుగను మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఈ పండుగను ఎందుకు అంటే ప్రపంచ దేశాలు, ఇంత ముందుకు మన పెద్దలు చెప్పినట్టు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి గుర్తించినటువంటి వ్యక్తి మన ఖమ్మంలో పుట్టడము అనేది మన ఖమ్మంకు ఎంతో తీరనటువంటి రుణము ఉంది. అలాంటి పిక్చర్ను మేము, ఇట్టి పిక్చర్ను మేము తెర మీదకి తేవడం అనేది మాకు ఒక గర్వకారణం. అదేవిధంగా ఈరోజు మనము ఇట్టి సమావేశానికి గౌరవనీయులు పెద్దలు డైరెక్టర్ గారు వేముగంటి గారు, గౌరవనీయులు పెద్దలు మేడం మేయర్ గారు, మరియు అమ్మ రామయ్య గారి సతీమణి గారు జానకమ్మ గారు, మరియు మేడం గారు, మరియు హీరోగా అంటే రామయ్యగా నటిస్తున్నటువంటి పెద్దలు బ్రహ్మాజీ సార్ గారు, మరియు మా తోటి డైరెక్టర్గా అంటే మాకు మ్యూజిక్ డైరెక్టర్గా అందించి ఈరోజు ఈ ఖమ్మంలో మనకి ఇంత ఇంత పెద్ద వాతావరణాన్ని కోఆపరేషన్ చేసినటువంటి మన సార్ గారు, మరియు మాకు ఇట్టి ఈ సమావేశానికి అంటే నాకు తెలియదు కాబట్టి ఇట్టి సమావేశానికి ఎందరో మాకు ప్రోత్సహించి మమ్మలను ముందుకు మీరు నడవండి అని చెప్పేసి మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మన ఖమ్మంలో ఉన్నటువంటి మేయర్ గారు కానీ, అలాంటిది ఇంకా కౌన్సిలర్స్ వీళ్ళందరూ కలిసి మమ్మలను అందరూ కలిసి ముందుకు తీసుకుపోతుండ్రు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ప్రపంచానికి ఈ రోజు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఇట్టి సమావేశాన్ని ఈ ప్రపంచానికి తెలియపరిచేటువంటి ఈ మీడియా సహకారం అనేది ఒక చాలా పెద్ద ఒక ఘట్టం. అలాంటిది మీరందరూ పిలవగానే మీరందరూ వచ్చి ఇట్టి రామయ్యను ఈ ప్రపంచ దేశాలకు, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చూపించడానికి మీరందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కసారి మనస్ఫూర్తిగా తల వంచి నమస్తే చేస్తున్నా మీడియా మిత్రులందరికీ.
నాటుతూనే ఉన్నాడు. చనిపోయిన తర్వాత కూడా మనందరి మనసుల్లో అలా చిరస్థాయిగా నిలిచిపోవాలి ఆయన. కాబట్టి మనందరం కూడా ఈ పిక్చర్ని అందరూ ఆదరించుదాం, సక్సెస్ చేద్దాం, నేషనల్ లెవెల్లో వెళ్ళాలని చెప్పి మనందరం కోరుకుందాం. ఆ రామయ్య గారికి పద్మశ్రీ అవార్డు కూడా రావటం జరిగింది. అంత ఆయన పాఠ్య పుస్తకాల్లో కూడా ఆయనది పాఠంగా చేర్చడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాలు ఆయన ఇంత మంచి పేరు తెచ్చుకుని మన ఖమ్మానికి ఇంత మంచి పేరు తెచ్చిన రామయ్య గారి సినిమాగా మనందరం కూడా చూడటమే కాదు, అందరూ కూడా సక్సెస్ చేయాలని చెప్పి మనందరం కోరుకుందాం. అలాగే వేముగంటి గారికి వాళ్ళ టీము మొత్తానికి కూడా ఆల్ the best. తప్పకుండా సక్సెస్ అవుతుంది. మా రామయ్య గారి సినిమా తప్పకుండా అందరం చూస్తాం, అందరితో చూపిస్తాం కూడా. ఈ సినిమాని సక్సెస్ చేసి మా రామయ్య గారి కథ అందరి మనసుల్లో అలా నిలిచిపోయేటట్టుగా చేస్తాం. మీ టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ మా ఖమ్మం అలాగే మా ఖమ్మం అభివృద్ధితో పాటు షూటింగ్లు తీసే లెవెల్కి మా మంత్రి గారు తీసుకెళ్ళినందుకు మాకు మా తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. ఈ సినిమాలో బ్రహ్మాజీ గారు అంటే మీకు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎన్నో సినిమాలలో మనం చూసాం బ్రహ్మాజీ గారిని. బ్రహ్మాజీ గారు రామయ్య గారి పాత్ర బ్రహ్మాజీ గారు చేస్తున్నారు. అలాగే జానకమ్మ గారి పాత్ర ఆమె పోషిస్తున్నారు.
నాగరాణి గారు పోషిస్తున్నారు. ఇది తప్పకుండా సక్సెస్ అవుతుంది. మీకు ఆల్ the best అండి బ్రహ్మాజీ గారు. తప్పకుండా మీరు అచ్చంగా మా రామయ్య గారిని చూసినట్టే ఉంది. మీకు ఈ గెటప్ చూస్తే మా రామయ్య గారిని చూసినట్టే ఉంది. సంతోషిస్తుంది. మనం ఈ పని ఇంత మంచి పని చేస్తున్నందుకు ఆయనకి ఆశీస్సులు ఉంటాయి, ఈ టీం అందరికీ కూడా ఆశీస్సులు ఉంటాయి. అలాగే మన ఖమ్మం అందరికీ కూడా మనందరి ఆశీస్సులు కూడా వీళ్ళకి ఉండాలని చెప్పి, సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటాం.
మొత్తం చెప్పేశారు మోహన్ గారు, మొత్తం కంటెంట్ లేకుండా పోయింది. బట్ వనజీవి రామయ్య గారి గురించి వేమగంటి గారు ఒకసారి మాట్లాడి నాతో నంబర్ తీసుకుని పరిచయం చేసుకుని ఆయన గురించి ఆర్టికల్స్ పంపించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ఆశ్చర్యపోయాను, ఒక మనిషి అంత డెడికేటెడ్గా లైఫే దానికి సర్వస్వం మొత్తం మొక్కలే అనుకుని ఉండడం అనేది ఇంపాసిబుల్. యాక్చువల్గా కొంత ప్యాషన్ ఉంటుంది, కొంతకాలం చేస్తాం, తర్వాత నెమ్మది నెమ్మదిగా అది మన భవిష్యత్తు గురించి, పిల్లల చదువులు లేకపోతే ఎడ్యుకేషన్, భార్య గురించి సంపాదన పడిపోయి మన ప్యాషన్లు కొన్ని మంచి కార్యక్రమాలు లైఫ్ లాంగ్ చేయలేం. అటువంటిది మొత్తం లైఫే దారిపోస్తాడు ఆయన. ఆయనకి పద్మశ్రీ రావడం అనేది చాలా అద్భుతమైన విషయం. అంటే అలాంటి వాళ్ళకు కూడా గుర్తించి పద్మశ్రీ ఇస్తున్నారు, దానికి చాలా మనందరం సంతోషపడాలి. నేను ఈ సినిమా చేయడానికి కారణం ఏంటంటే, మనం చాలా ఏళ్ళ నుంచి చాలా సినిమాలు చేస్తున్నాను. బట్ ఓకే, మనం డబ్బులు సంపాదించుకుంటాం, but what we are giving back to society, నా తరపున నేను ఏమిస్తున్నాను అన్నది ఇంకో ఇలాంటి సినిమా చేయడం వల్ల సొసైటీకి ఇప్పుడు అంటే దీనివల్ల నాకు కమర్షియల్గా కానీ ఏమి ఉండదు, బట్ ఆ పేరు ఒక సాటిస్ఫాక్షను. ఇప్పుడు ఆ క్యారెక్టర్ చదివిన తర్వాత, ఆ క్యారెక్టర్లో వచ్చిన తర్వాత ఇక్కడే ఉండి మొక్కలు నాటేస్తానేమో అని భయంగా ఉంది నాకు సినిమాలో అనేసి. సో అంత ఇన్స్పైర్ అయిన క్యారెక్టర్ ఇది. చాలా చాలా బాగా ఇన్స్పైరింగ్గా ఉంది. ఒక్కొక్క విషయం ఏంటంటే ఆయన నాటిన చెట్లు ఇంకా ఇక్కడే ఉన్నాయి మొత్తం. ఆయన అక్కడ కూడా షూటింగ్ చేస్తున్నారు ఒరిజినల్ లొకేషన్స్లో. సో నేను ఇంకా ముఖ్యంగా ఏంటంటే చెప్పాల్సింది, వనజీవి రామయ్య గారి చరిత్ర మాకు తెలుసు గురించి మేము అందరం ఒక కమర్షియల్గా ఎవరు ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ ఎవరు డబ్బులు లేకుండా చేస్తున్నాం. సో అదే బాధ్యత మీడియా కూడా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంటే మీ ఖమ్మం నుంచి ఒక ఆయన చరిత్ర గురించి అంటే మీరే మాకు హెల్ప్ చేయాలి. యాక్చువల్గా మీరు ప్రొజెక్ట్ చేయాలి ఈ సినిమాని, ఈ సినిమా గురించి న్యూస్ కానీ ఏదైనా సరే. ఇంకా చాలా విషయాలు నేను సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడతాను. మంచి క్యారెక్టర్ ఇచ్చిన మా డైరెక్టర్ గారు వేముగంటి గారికి చాలా thank you అండి. వచ్చిన మేయర్ గారికి, డిఎఫ్ఓ గారికి స్పెషల్ thanks. Support అందరు ఊర్లో వాళ్ళందరూ చాలా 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 బాగున్నారు ఇక్కడ. Thank you so much అండి.
విషయం నేను సినిమా అయిపోయాక చెబుదాం అనుకున్నాను. చనిపోయిన తర్వాత వాళ్ళ మిస్సెస్కి పెన్షన్ రావట్లేదు. ఇందాక డిఎఫ్ఓ గారు చెప్పారు నాకు, దాన్ని ట్రై చేస్తున్నామని. సో ఇప్పుడు పత్రికా ముఖంగా తెలంగాణ గవర్నమెంట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈవిడికి ఆ పెన్షన్ ద్వారా లేకపోతే ఏదో విధంగా ఆవిడకి మంత్లీ ఇన్కమ్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తారని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you.